దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం ఉంద్యాల గ్రామంలో పంప్ హౌస్ స్టేజ్ వన్ నుండి మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అధికారులతో కలిసి కోయిల్ సాగర్కు నీటిని విడుదల చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యేలు మాట్లాడుతూ జూరాల నుంచి ఉంద్యాల పంప్ హౌస్ పేజ్ వన్ నుంచి లిఫ్ట్ ద్వారా జూన్ మొదటి వారంలోనే కోయిల్ సాగర్కు నీటిని విడుదల చేయడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. పరిపాలించే రాజు గుణవంతుడైతే ప్రకృతి కూడా సహకరిస్తుందనడానికి నిదర్శనం ప్రస్తుత నీటి విడుదల అని అన్నారు. గతంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో రోహిణీ కార్తిలో వర్షాలు వచ్చాయని, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ప్రజాపాలనలో రోహిణీ కార్తిలో వర్షాలు పడ్డాయని, వరుణ దేవుడి కరుణ, ప్రకృతి అనుగ్రహం, దేవుడి ఆశీస్సులు గౌరవ ముఖ్యమంత్రి గారిపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై తమపై ఉండడం వల్ల పుష్కలంగా వర్షాలు కురుస్తాయన్నారు. గత ఐదు రోజుల కిందటే పంపులు ప్రారంభించాల్సి ఉన్న బిజీ స్కెడ్యూల్ కారణంగా నేడు నీటిని విడుదల చేశామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్మించిన ప్రాజెక్టుల వల్లనే నేడు ఉమ్మడి పాలమూరు జిల్లాలో రైతాంగానికి సాగునీరు, త్రాగునీరు అందుతుందని, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ప్రాజెక్టులు నీళ్లు వదిలి పూలు చల్లారే తప్ప బీఆర్ఎస్ పాలనలో గత పదేళ్లలో కృష్ణానది నుంచి పాలమూరుకు అదనంగా చుక్క నీరు తీసుకురాలేదన్నారు.
నేను ఏమన్నా వచ్చిందా సార్? రేపటి బీహెచ్ఎల్ వస్తుంది సార్.
అరే అరే అరే.
మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో చాలా మాట్లాడినా. అట్లయితే నువ్వే చాలా కప్పుకోను కానీ ఇంత మధ్యలో ఈ మాట కాదని.
సార్, ఒకసారి. ఓకేనా? Okay, right.
దదాతి స్వామ్రాజం భోజం స్వరాజ్యం వైరాజం వరవేశం రాజం మహారాజ్యమాధిపత్యం శ్రీమన్మహాగణాధిపతి.
ఎందుకు నువ్వు అసెంబ్లీ లైట్ తీసుకోలేదా?
మురికి నీళ్ళు వస్తున్నాయి.